హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అండ్ నేను మీ జ్యోతిని. Welcome back to my channel Jyothi vihaansaivlog. ఈరోజైతే గ్రీన్ మూంగ్ స్ప్రౌట్స్ అండి. ఇది మనకు healthy breakfast అండి. ఇది ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను ఈరోజు. గ్రీన్ మూంగ్ అనేది వన్ డే వాటర్లో సోక్ చేసి నెక్స్ట్ డే వాటర్ సపరేట్ చేస్తే 24 అవర్స్లో స్ప్రౌట్స్ అయితే వస్తాయి. ఇలా స్ప్రౌట్స్కి కావాల్సినవి green chilli, onion, curry leaves, red చిల్లీని కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే ఇలా ఇంకా ప్యాన్ హీట్ అవ్వగానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అవుతున్న 1 మినిట్ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న onion, green chilli, red chilli, curry leaves add చేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం యాడ్ చేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా ఒకసారి బాగా కలుపుతూ 50% అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వగానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 1 table spoon salt, 1 table spoon కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి కలపాలి. ఇలా కలిపిన తర్వాత ధనియాల పౌడర్ అండ్ గరం మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో మసాలాలన్నీ కూడా 3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వలన ఆయిల్లో కారం, సాల్ట్, మసాలాలన్నీ మిక్స్ అవుతుంది. ఇలా మిక్స్ అవ్వగానే ఇంకా గ్రీన్ స్ప్రౌట్స్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఈవెన్గా మసాలాలన్నీ గ్రీన్ స్ప్రౌట్స్కి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. కనీసం మనకు ఒక 3 to 5 minutes అన్న టైం పడుతుంది అలా కుక్ చేయడానికి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇంకా కారం, సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుతూ కనీసం ఒక 5 నిమిషాలన్నా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి క్యాప్ పెట్టి ఒక 3 మినిట్స్ అలా కుక్ చేసి మళ్ళీ క్యాప్ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టి అలా 3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ చేసుకోండి. ఇంకా అడిషనల్గా లెమన్ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే లెమన్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. పైనుండి ఆనియన్ ఇంకా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫైనల్లో నేనైతే లెమన్ స్కిప్ చేశానండి. లెమన్ లేకుండా ఓన్లీ కొత్తిమీర మాత్రమే యాడ్ చేసేసాను. ఇంకా ఎంతో రుచికరమైన గ్రీన్ స్ప్రౌట్స్ అయితే రెడీ అయిపోయింది. సో మీ అందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే కంపల్సరీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది.
ఇంకా మీరు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం వలన నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది.